జగన్మోహన్ రెడ్డికి చెందిన సాక్షి టీవీ చానల్, సాక్షి పత్రికపై టీటీడీ చైర్మన్ బీఆర్ఎస్ నాయుడు పరువు నష్టం దావా వేశారు. ఆగస్టు 10, 14 తేదీల్లో సదరు టీవీ చానల్ పేపర్లో టీటీడీపై నిరాధారమైన వార్తల్ని ప్రచురించారని, టీటీడీకి 10 కోట్ల రూపాయలు చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు. అయితే దీనిపై సాక్షి యాజమాన్యం స్పందించింది. టీవీ5 లీగల్ నోటీసుల ఉడత ఊపులకు భయపడేది లేదని, పుణ్యక్షేత్రంలో జరుగుతున్న అరాచకాలపై పోరాటం ఆగదని స్పష్టం చేసింది. మీ నిర్లక్ష్యంతో తొక్కిసలాటలో భక్తులు చనిపోయారు, అది నిజం కాదా? బీఆర్ఎస్ నాయుడి హయాంలో తిరుమలలో దళారుల దందా పెరిగిపోయిన మాట వాస్తవం కాదా? మీ చేతకానితనంతో సామాన్యులకు ఇబ్బందులు వాస్తవం కాదా? రోజుల తరబడి క్యూ లైన్లో ఇబ్బంది పడుతోంది నిజం కాదా అని సాక్షి మీడియా సంస్థ నిలదీసింది.
ఈ రోజు 14 నెలల కాలంలో ఏ ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకున్నా సంక్షేమం గురించి మాట్లాడుతున్నారు, పరిశ్రమల గురించి మాట్లాడుతున్నారు, ఎన్ని పెట్టుబడులు వస్తాయని మాట్లాడుతున్నారు, ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయని మాట్లాడుతున్నారు, వాళ్ళ బిడ్డలకి ఎటువంటి ఉద్యోగాలు రాబోతున్నాయన్న విషయం గురించి మాట్లాడుకునే పరిస్థితి. దీని అంతటిని చూసి ఓర్వలేక ఈ రోజు ఒక ఎదురు దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎంత ఎదురు దాడి అంటే వైసీపీ తాలూకా సాక్షి మీడియాలో అవనియండి, వాళ్ళ తాలూకా సంబంధిత సోషల్ మీడియాలో అవనియండి, విషం చిమ్మే ప్రయత్నం చేస్తున్నారు. ఆ విషయం కూడా ఎలాంటి ప్రయత్నం చేస్తున్నారంటే, మీరు నిజంగా వాస్తవాల్ని వాస్తవాలుగా ఉన్నట్టు గనక మీరు మాకు ప్రొజెక్ట్ చేస్తే డెఫినెట్ గా దాని మీద మేము ఏం యాక్షన్ తీసుకోవాలా, లేకపోతే మేము ఎలా సర్దిద్దుకోవాలన్న విషయం మీద మేమైతే దృష్టి పెట్టేవాళ్ళమే. కానీ ఈ రోజు పరిస్థితి ఏమవుతుందంటే అవాస్తవాల్ని వాస్తవాలుగా చిత్రీకరించడం, అవాస్తవాల్ని చూపించి ప్రజల్ని ప్రలోభ పెట్టడం, ప్రజల్లోని ఒక అలజడిని, ఒక అనుమానాన్ని, ఒక అభద్రతా భావాన్ని క్రియేట్ చేయటానికి సోషల్ మీడియా వేదికగా లేకపోతే మీడియా వేదికగా కొంతమంది చేస్తున్న దుష్ప్రచారాన్ని చూస్తా ఉంటే నిజంగా తిరిగి మళ్ళా మా కొరడాలు జులిపించాలి అంటే మా పోలీస్ కొరడా జులిపించాలి అన్న పరిస్థితి అయితే వస్తుంది. పోలీస్ కొరడా అంటే మీరు వేరేగా ఆలోచించారు కాదు, మళ్ళా మేము కూడా దాని మీద ఇది నిజం, ఇది నిజం కాదు, ఇలా అబద్ధాలు ప్రచారం చేసే వాళ్ళ మీద చర్యలు తీసుకునే పరిస్థితి రావాలి అనే ఉద్దేశంతో ఈ రోజు మళ్ళా మీ అందరి దగ్గరికి రావడం జరిగింది. 2014
ఓం నమో వెంకట.
తెలుగువారి మనస్సాక్షిగా గుర్తింపు పొందినటువంటి, మన్ననలు పొందినటువంటి సాక్షి దినపత్రికని ఏదో ఒక విధంగా క్లోజ్ చేయాలి. అసలు ఆ సాక్షి దినపత్రిక అనేది ఉండకూడదు. ఆ సాక్షి దినపత్రిక మీద అనేక రకాలుగా ఈనాడు దినపత్రిక,